Hello dear gentle friends, welcome back to Allrounder Info. This is Gananath Shankar. ఈ వీడియో చాలా చాలా యూస్ఫుల్ అయిన ఇంపార్టెంట్ అయిన ఇన్ఫర్మేషన్ షేర్ చేసే ఒక వీడియో. బట్ ఇటువంటి వీడియోస్ మనం చేసేటప్పుడు ఖచ్చితంగా మనకి వ్యూస్ రాదు, బట్ ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్, చూసిన ఒక పది మంది ఇరవై మంది అయినా పర్వాలేదని చెప్పి. వీడియో టైటిల్ ఆల్రెడీ మీరు చూసుంటారు, R B I two point O అని చెప్పి. అదేంటి ఆర్బీఐ టూ పాయింట్ ఓ అని చెప్పి ఆలోచించే వాళ్ళకి టూ పాయింట్ ఓ అనే ఒక నంబర్ని, వాల్యూని మనం ఎప్పుడు ఇస్తామంటే ఏదైనా ఒక విషయం అప్డేట్ అయినప్పుడు, అప్గ్రేడ్ అయినప్పుడు, అరే ఇది అప్డేటెడ్ వర్షన్ రా టూ పాయింట్ ఓ అని చెప్పి చెప్తాం. అదేనండి, చిట్టి రోబోట్ని అప్డేట్ చేస్తే టూ పాయింట్ ఓగా శంకర్ గారు రిలీజ్ చేసినట్లు ఈరోజు Reserve bank ఆఫ్ ఇండియా ఒక అప్డేటెడ్ వర్షన్ని ఫాలో అవుతుంది, అప్గ్రేడెడ్ విషయాల్ని చేస్తున్నారు. అందుకనే ఆర్బీఐ టూ పాయింట్ ఓ అంటే సరిగ్గా యాప్ట్ ఉంటుంది అని చెప్పి ఈ టైటిల్ని ఈ వీడియోకి పెట్టడం జరిగింది. సరే, దీనిని న్యాయం చేసే విధంగా ఒక పర్టిక్యులర్ వీడియోని నేను ఇప్పుడు చూపిస్తాను. ఆ వీడియో చూసి రండి, తర్వాత ఇమీడియట్గా మాట్లాడేసుకుందాం. షార్ట్ వీడియో
కొత్త వాషింగ్ మెషిన్.
ఉమ్, బాగుంది.
ఎస్, ఈ షాపింగ్ పై రెండు వేల వరకు క్యాష్ బ్యాక్ వచ్చింది.
ఏమైంది?
కేవలం క్యూఆర్ కోడ్ స్కాన్ చేయాలి కదా.
దుమ్ము దులిపేస్తుంది అనుకుంటా బ్యాంక్ అకౌంట్ the. డబ్బు రిసీవ్ చేసుకునే సమయంలో క్యూఆర్ కోడ్ స్కాన్, పిన్ లేదా ఓటీపీ లాంటివి అవసరమే ఉండదు. అవి కేవలం పేమెంట్ చేయడంలో అవసరం అవుతాయి. అందుకే తెలియని కోడ్ లేదా లింక్ల నుండి జాగ్రత్తగా ఉండండి, నష్టపోకండి.
బ్రతికిపోయాం పెద్ద నష్టం నుండి.
ఈ కొత్త నష్టం. <laughs> ఆర్బీఐ అంటుంది,
విషయాలు తెలుసుకోండి, జాగరూకంగా ఉండండి.
ఉమ్.
ఇదేంటి ఇది వీడియో చూపిస్తానని చెప్పి ఒక అడ్వర్టైజ్మెంట్ని చూపించామని చెప్పి అడగొచ్చండి. ఈ అడ్వర్టైజ్మెంట్ని చేసింది ఒక కమర్షియల్ యాడ్ ఏజెన్సీ కాదు, Reserve Bank of India. Yes, సాక్షాత్తు రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియానే ఈ అడ్వర్టైజ్మెంట్ని డిజైన్ చేశారు. సో ఈ యాడ్ని నేను ఏఏగా పిలుస్తాను. అదేంటి ఏఏ? నాకు తెలిసినంతవరకు అడ్వర్టైజ్మెంట్స్ ఏఏ ఒకటైతే ఇంకొకటి సిఏ. సిఏ అంటే చార్టెడ్ అకౌంటెన్సీ కాదండి, కమర్షియల్ యాడ్స్. సో లాభాపేక్షతో చేసే యాడ్స్. ఇంకొకటి ఏఏ, అదేంటంటే అవేర్నెస్ అడ్వర్టైజ్మెంట్స్. సో ఈ ఆర్బీఐ యాడ్ని నేను ఏఏ కింద తీసుకొస్తాను, అవేర్నెస్ యాడ్ అని చెప్పి. ఖచ్చితంగా ఈరోజు మనకందరికీ తెలియాల్సిన ఒక విషయం ఏంటంటే ఆన్లైన్ ఫ్రాడ్. ఏ విధంగా అయితే ఇండియా డిజిటలైజేషన్ వైపు వెళ్తుందో, ప్రపంచానికే ఈరోజు డిజిటలైజేషన్ని పరిచయం చేస్తున్న ఇండియా, సో ఆ డిజిటలైజేషన్ వల్ల చాలా సవాళ్లని ఎదుర్కొంటూ ఉంది. ముఖ్యమైన విషయం ఆన్లైన్ ఫ్రాడ్స్. ఒక లింక్ని పంపించడం ద్వారా మీ డేటా, కంప్లీట్ ఫోన్ డేటాని, ఆ లింక్ని క్లిక్ చేస్తే కంప్లీట్ ఫోన్ డేటా అంతా వెళ్ళిపోతుంది. ఫోన్ డేటా అంటే పొరపాటున కూడా గ్యాలరీలోని ఫొటోస్, మెసేజెస్ లేకపోతే కాల్ లోగో వెళ్ళిపోతుందని చెప్పి లైట్ తీసుకోకండి. నేను చెప్పేది ఫొటోస్ని, ఇమేజెస్ని కాదండి, ఒక ప్రైవసీకి సంబంధించిన అతి ముఖ్యమైన డేటా మన బ్యాంక్ డీటెయిల్స్. ఎందుకంటే ఫోన్, స్మార్ట్ ఫోన్ వాడే ప్రతి ఒక్కళ్ళకి ఉండే ఒక యాప్ యూపీఐ యాప్, ఏదో ఒక యూపీఐ యాప్ ఉంటుంది. సో ఫోన్ పేను, పేటిఎం, గూగుల్ పేను ఖచ్చితంగా ఉంటుంది. సో ఈ డేటాని ఆ లింక్ని క్లిక్ చేయడం ద్వారా కంప్లీట్ మన బ్యాంక్ డీటెయిల్స్ని దోచేసుకుంటున్నారు. సో ఇక్కడ చాలా చాలా అప్రమత్తంగా మనం ఉండాలంటే మనకు కావాల్సింది ఒక అవేర్నెస్. ఆ అవేర్నెస్ని డైరెక్ట్గా ఆర్బీఐ లాంటి వాళ్ళు ఇచ్చినప్పుడు మాత్రమే సొల్యూషన్ క్లియర్గా ఉంటుందని చెప్పి నాలాంటి వాళ్ళ యొక్క ఆవేదన కొన్ని సంవత్సరాలుగా చెప్పాలంటే మనం యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన ఒక టూ త్రీ ఇయర్స్లో చెప్తూనే వస్తున్నాం. సరిగ్గా ఇప్పుడు ఈ ఆర్బీఐ ఈ విషయాల్ని విన్నట్టుగా ఈ అడ్వర్టైజ్మెంట్స్ని క్రియేట్ చేయడం కానివ్వండి, లేకపోతే ఫ్లెక్సెస్ పెట్టని పెట్టే విషయం కానివ్వండి, బ్యాంక్స్లో వాళ్ళ ఇన్ఫర్మేషన్ని ఫ్లెక్స్ రూపంలో తగిలించడం కావని కానివ్వండి, ఇవన్నీ చూస్తుంటే సరే ఆర్బీఐ మన మనసు మన మనసులోని మాటని మన ఆవేదనని వింటున్నారు, సో ఏదో రకంగా మనకు ఒక అవేర్నెస్ని క్రియేట్ చేస్తున్నారని ఒక సంతోషం ఉంది. ఇదే కాదండి, టూ పాయింట్ ఓ అని చెప్పాల్సిన విషయం ఏంటంటే శక్తికాంత దాస్ గారు. సో శక్తికాంత దాస్ ఈయనే రెండు వేల పద్దెనిమిదిలో ఆర్బీఐ గవర్నర్గా పదవిని చేపట్టారు. డిసెంబర్ పన్నెండు అనుకుంటాను రెండు వేల పద్దెనిమిది. సరిగ్గా సంవత్సరం తర్వాత దేశమే కాదు, మన దేశమే కాదు, ప్రపంచమే ఒక పెద్ద సమస్యని ఎదుర్కొంది, అదే కోవిడ్ నైన్టీన్. ఆ అటువంటి కోవిడ్ నైన్టీన్ కాలంలో ఇంత పెద్ద డెమోక్రటిక్ కంట్రీ, ఇంత పెద్ద దేశమైన భారతదేశానికి ఒక రకమైన ఆర్థిక సంక్షోభం వస్తే అది చాలా పెద్ద ప్రాబ్లం అయి ఉంటుంది. బట్ అటువంటి ఆర్థిక సంక్షం సంక్షోభం రాకుండా కాపాడాల్సిన బాధ్యత ఆర్బీఐకి ఎంతో ఉంది. సో ఇన్ఫ్లేషన్, మనీ ఇన్ఫ్లేషన్ అంటాం. సో అది రాకుండా చాలా చక్కగా ఈయన ఎదుర్కొన్నారనే చెప్పాలి. సో చాలామంది అడిగిన విషయం ఏంటంటే అరే ఎలా ఎదుర్కోబోతుంది మన సెంట్రల్ గవర్నమెంట్ లేకపోతే ఆర్బీఐ అని చెప్పి. సో వీళ్ళు ప్రవేశపెట్టిన కొన్ని స్కీమ్స్, లోన్స్ తీసుకున్న వాళ్ళకి రీస్ట్రక్చరింగ్, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నాను, లోన్ రీస్ట్రక్చరింగ్ అని చెప్పి కొన్ని విషయాల్ని చెప్పడం కానివ్వండి, లేకపోతే ఇంకా చాలా వరకు ఇంట్రెస్ట్ రేట్స్ని వాళ్ళు అప్పుడు అప్పుడు రిస్ట్రిక్ట్ చేయడం కానివ్వండి, ఇలా చాలా సక్సెస్ఫుల్గానే ఆర్బీఐ కోవిడ్ నైన్టీన్ని ట్యాకిల్ చేశారు. మరి దాని తర్వాత డిజిటలైజేషన్ వైపు ఎప్పుడైతే మనం కంప్లీట్గా కోవిడ్ తర్వాత ఆధారపడడం అనేది స్టార్ట్ అయిపోయింది, ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ అనేటివి ఎక్కువ అవ్వడం స్టార్ట్ అయ్యాయి. సో దీనికి కారణం అనేక రకాల అనేక రకాలైన కారణాలుగా చెప్పుకోవచ్చు. ఆన్లైన్ క్లాసెస్ కానివ్వండి, లేకపోతే ఆన్లైన్లోనే వర్క్ ఫ్రమ్ హోమ్ చేయడం కానివ్వండి, ప్రతిదీ ఆన్లైన్ అయిపోయింది. సో దాంతో ముడిపడి ఆన్లైన్ పేమెంట్స్ కూడా ఎక్కువైపోయాయి. సో ఆన్లైన్ పేమెంట్స్ ఎక్కువైపోయినప్పుడు చాలా చాలా ప్రాబ్లమ్స్ కూడా. మరి రీసెంట్గా చూస్తే వీళ్ళ యొక్క నిర్ణయాల్లో మెచ్చుకోదగ్గ విషయాలు పేటిఎం పేమెంట్స్ బ్యాంక్ని వీళ్ళు బ్యాన్ చేయడం, కంప్లీట్గా బ్యాన్ చేసేయడం. సో దానికి వీళ్ళు చెప్తున్న విషయం ఏంటంటే దేశం యొక్క ఎకనామికల్ స్టేటస్ని దెబ్బతీయాలని చెప్పి కొంతమంది చైనీస్ ఇన్వెస్టర్స్ ఈ పేమెంట్ బ్యాంక్స్లో, I mean Paytm payment బ్యాంక్స్లో investment చేయడం జరిగింది. సో దీన్ని మేము గమనిస్తూ వచ్చాము. సో ఇది మన దేశం యొక్క ఆర్థిక అభివృద్ధికి అడ్డం వేసే ఒక విషయం కాబట్టి, సంక్షోభానికే తీసుకెళ్లే ఒక విషయం కాబట్టి దీన్ని ఖచ్చితంగా వేరే తప్పనిసరి పరిస్థితుల్లో బ్యాన్ చేయాల్సి వచ్చిందని చెప్పి బ్యాన్ చేయడం కానివ్వండి, లేకపోతే నిన్నటికి నిన్నటికి మొన్న కోటక్ మహీంద్రా బ్యాంక్ యొక్క ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ని స్పెషల్గా ఆన్లైన్లో మీరు కొత్తగా అకౌంట్ని ఓపెన్ చేయాలంటే దానికి టెంపరీ పాస్ని, బ్రేక్ని వేయడం కానివ్వండి, ఆన్లైన్లో క్రెడిట్ కార్డ్స్ని లేకపోతే కొత్తగా క్రెడిట్ కార్డ్స్ని ఇష్యూ చేయకూడదని చెప్పి బ్రేక్ చేయడం, టెంపరీ బ్రేక్ వేయడం కానీ, దీనికి వాళ్ళు చెప్తున్న రీజన్ గత రెండు సంవత్సరాలుగా మేము చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నాం, కోటక్ మహీంద్రా బ్యాంక్ డిజిటల్ ట్రాన్సాక్షన్స్ని వేరే లెవెల్లో తీసుకెళ్తున్నారు, చాలా మంచి విషయాలు చేస్తున్నారు. బట్ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే వాళ్ళు వాళ్ళ యొక్క I mean data భద్రత సరిగ్గా లేదు. డిజిటల్ ట్రాన్సాక్షన్ ఎక్కువ చేసేటప్పుడు దాని యొక్క భద్రత కూడా చాలా చాలా ఇంపార్టెంట్గా మెయింటైన్ చేయాలి. కస్టమర్స్ యొక్క డేటా బయటికి వెళ్ళిపోతుంది, అది ఎంత మాత్రం సేఫ్ కాదు. కాబట్టి సో వాళ్ళని తిరిగి ఆడిట్ చేసి, సో ఆడిట్లో కనుక వాళ్ళు సాటిస్ఫై చేసినట్లుగా అయితే యథావిధిగా కోటక్ మహీంద్రా బ్యాంక్ యొక్క ప్రీవియస్ ఆన్లైన్ ట్రాన్సాక్షన్స్ని కంటిన్యూ చేసే విధంగా పర్మిట్ చేస్తామని చెప్పడం కానివ్వండి, ఇలా ఎన్నో రెవల్యూషన్స్ని కొత్త కొత్తగా తీసుకొస్తున్నారు. నేను ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడే మీకు ఒక వీడియో ఇప్పుడు స్క్రోల్ అవుతూ ఉంటుంది. సో చక్కగా ఎంత చక్కగా ఆన్లైన్ లోన్స్, మనం మరీ ముఖ్యంగా మన ఛానల్లో డిస్కస్ చేసేది ఆన్లైన్ లోన్స్ తీసుకోకండి, అన్అఫిషియల్ లోన్స్లో తీసుకొని చైనీస్ యాప్స్లో తీసుకొని బాధపడకండి అని చెప్పి మనం ఎంత చెప్పినా ఆర్బీఐ కూడా చెప్పడం అనేది చాలా చాలా ఇంపార్టెంట్. వాళ్ళు దాన్ని విని ఒక ప్రమోషనల్ యాడ్ లాగా, I mean awareness ad లాగా చేయడం అనేది నాలాంటి వాళ్ళకైతే చాలా సంతోషంగా అనిపించింది. బట్ ప్రాబ్లం ఏంటంటే ఈ యాడ్స్ యొక్క రీచ్, కొన్ని అడ్వర్టైజ్మెంట్స్ ఎక్కువ మంది చూస్తే బాగుంటుంది అని చెప్పి అనిపిస్తుంది. బట్ ఇటువంటి అడ్వర్టైజ్మెంట్స్ రీచ్ సరిగ్గా లేదే అని చెప్పి చాలా బాధతో, అరే మన వంతు బాధ్యతగా సో మనం మన ఛానల్లో దీని గురించి ప్రస్తావిద్దాం, ప్రస్తావించడం చాలా చాలా ఇంపార్టెంట్, మాట్లాడదాం, మనకి ఎంత వ్యూస్ వచ్చినా పర్వాలేదు, నా వంతు బాధ్యతగా చేద్దామనే ఉద్దేశంతో చేసిన ఒక video. And R B I two point Oలో ఇంకొక విషయం ఏంటంటే ప్రజల యొక్క సేఫ్టీ, మానిటరీ సేఫ్టీనే కాకుండా ప్రజల్లోని సేవింగ్స్ ఒక మెంటాలిటీని పెంపొందించాలని చెప్పి సేవింగ్స్ని ప్రమోట్ చేసే విధంగా వాళ్ళు చేసే ఈ యాడ్ కానివ్వండి.
అక్క చూడు,
హ్యాపీ బర్త్డే రా.
చూపించు. ఆ నా ఫేవరెట్ కలర్.
ఎప్పుడు షాపింగే.
నాకు తెలుసమ్మా, ఖర్చు పెట్టే వయసు ఇదే మరి, రైట్?
సేవింగ్కి కూడా ఇదే వయసు.
నాకు తెలుసు నాన్న, పొదుపు చేయండి, సరైన చోట పెట్టుబడి పెట్టండి, పెట్టుబడి డబ్బుపై వడ్డీ వస్తుంది, దాన్ని మళ్ళీ పెట్టుబడి పెట్టడం వల్ల వడ్డీ వస్తూనే ఉంటుంది. నాకు తెలుసు కదా.
నాకు తెలుసు కదా.
ఆర్బీఐ అంటోంది.
చేయండి సరైన ఆరంభం, అవ్వండి ఫైనాన్షియలీ స్మార్ట్.
ఇప్పుడు మీరు చూసి వచ్చిన యాడ్ అసలు ఏ విధంగా ఎంత చక్కగా అసలు సేఫ్టీ గురించే కాకుండా సేవింగ్స్ తత్వాన్ని ప్రజల్లో పెంపొందించాలనే విధంగా, సో సేవింగ్స్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్, అది లేనప్పుడే చాలా ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తాం. సో దాన్ని ప్రమోట్ చేసే విధంగా ఉండే యాడ్స్ ఇవన్నీ కూడా నిజంగా ఆర్బీఐ టూ పాయింట్ ఓ అని చెప్పి చెప్పేలాగా అనిపించేలాగా చేస్తున్నాయని చెప్పి నేను నా ఛానల్ ద్వారా మన సబ్స్క్రైబర్స్కి, వ్యూవర్స్కి తెలియజేయాలని ఒక చిన్న అవేర్నెస్ వీడియో ఇది. దయచేసి నిజంగా మీకు మనం చేసే వీడియోస్ యూస్ఫుల్గా అనిపించినట్లయితే please share to someone. So share చేసినప్పుడు ఒక లైక్ని కానీ, ఒక కమెంట్ని కానీ, అప్రిషియేషన్గా ఒక కమెంట్ని కానీ మీరు ఇస్తే ఇంకా మంచి మంచి క్వాలిటీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పి నాకు కూడా ఒక ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. So I will catch you up in another interesting and useful content. Till then, this is Gananath Shankar signing off from this particular video. Stay safe, stay healthy.